Good afternoon, everyone. Respected Chief Minister, sir, the program conducted here, the first Amaravati Summit of World Population Day, is wonderful, and we all are glad that this is being attended. I'm Dr. Pravalika Tirumanisetty, gynecologist from Government Hospital, Vijayawada. Inka daggara. I'm Dr. Pravalika Tirumanisetty, gynecologist from Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the state government. Good afternoon, sir.
చెప్పమ్మా, చెప్పమ్మా,
Can I come? Good afternoon, sir.
Please అమ్మా. మళ్ళా
I'm Dr. Pravalika Tirumansetti, gynecologist working in the Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the government of Vijayawada. What are the state that are planning to help the young couple who want to plan pregnancy and have children but can't do because of financial crisis? తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా, కొత్తగా పెళ్ళైన నూతన జంటలకి వాళ్ళు ప్రెగ్నెన్సీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఆర్థిక సమస్యల వల్ల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు. దీనికి గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది?
ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక ఇష్యూ. అది నేను పనిచేస్తాను. ఎట్లా పాలసీలు తీసుకురావాలి, కొత్తగా జనాభా నిర్వహణ పాలసీ తీసుకొస్తాం, అందులో ఈ సమస్య కూడా అడ్రస్ చేస్తాం. మీరు కూడా మీ సూచనలు ఇవ్వండి, నేను అవి కూడా తీసుకొని చేస్తాను డెఫినెట్గా. అంటే ఒకేసారి అన్ని పాలసీలు కూడా ఒక వ్యక్తికి చేస్తాం, కానీ చేసినప్పుడు అది సస్టైనబిలిటీ ఉండాలి, అది ఉపయోగపడాలి. డెఫినెట్గా మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ తీసుకుంటా. ఎన్ని వీలైతే అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం డెఫినెట్గా అమ్మా.
Thank you, sir. Thank you so much.
ఏమనుకోవద్దండి అమ్మా, టైం తక్కువ ఉంది, అందరూ వెళ్ళాలనుకుంటున్నారు. మీరు ఏదైనా ఉంటే రాసి ఇవ్వండి, లేకుంటే మీరు ఇటు రండి, ఫోటో తీసుకుని వెళ్తారండి. మీ ముగ్గురు మాత్రం, మీ ముగ్గురు రండి, ఇట్రా నువ్వు కూడా వచ్చేసి.
Thank you, sir. Thank you so much for the